सुाई రెండు రోజులుగా గదిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికులు అదే రకంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ప్రతి వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ రోజు ఇక్కడ ఆహ్వానించి మమ్మల్ని కూడా వాళ్ళ సమస్య పనిచేస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సోదరులకి అదే ఏఐటి ఏఐటిఎల్సి సోదరులకి ఆ విభాగానికి పనిచేస్తున్నటువంటి గమ్యం ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్స్కి ఇంజనీరింగ్ విభాగం వర్కర్స్కి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అధికార కాంతతో ఆ రోజున పాదయాత్ర పేరు మీద అలవకానటువంటి హామీలన్నింటినీ కూడా గుర్తించు ప్రతి ఒక్కరిని కూడా మద్దతు తన కనపక్క ఈ రోజున అన్ని వర్గాల వాళ్ళకు నాలుగు సంవత్సరాల కాలం తర్వాత వాస్తవాలు అసలు అయినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నాయి అందులో భాగంగానే మున్సిపల్ వర్కర్లు కూడా ఆయన పాదయాత్ర సందర్భంగా ఏదైతే ఆమీ ఇచ్చినాడో ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అదే రకంగా ఈపీఎఫ్ వాళ్ళ ఖాతాల్లో జన చేస్తామనడం అదే రంగా ఇంజనీరింగ్ సిబ్బందికి ఏదైతే ఉందో కనీస వేతనము వాళ్ళ వేలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలనే ఒక డిమాండ్ వీళ్ళతో సమానంగా అంతేకాకుండా కనీస ఘటన పదిహేను అన్నా ఇవ్వాలని చెప్పేసి ఆలోచన ఈపీఎఫ్ వెంటనే రెండు వేల పదకొండు సంవత్సరానికి కానీ ఈపీఎఫ్ జమ చేయాల వాళ్ళ ఖాతాలోనే వాళ్ళ డిమాండ్ ఇవన్నీ కూడా హామీలు ఇచ్చేసి ఆద్రబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రోడెక్కి ప్రశ్నిస్తున్నటువంటి నువ్వించినటువంటి హామీలకు కట్టుబడి వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ సమేతమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూడా భావిస్తూ ఉంది అంతేకాదు వాళ్ళకి ఏదైనా పొత్తులు నుంచి ప్రజారోగ్యం కానీ కాపాడేటువంటి పరిస్థితుల్లో చేసేటువంటి ఈ వర్కర్స్ వాళ్ళ ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా తీసుకెళ్ళ ఈఎస్ఐ ఆపడ ద్వారా కానీ స్థానికంగా ఉన్నటువంటి ఏదైనా హాస్పిటల్ ద్వారా కానీ వాళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా మరింత పరిష్కారం చేయాల వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించాలని కేంద్ర డిమాండ్ కూడా తెలుగుదేశం పార్టీ సమేతం అనేది వచ్చేసి ఆలోచన చేస్తూ ఉన్నాం వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలము నలభై కట్టనే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మోసం చేసి తన పబ్బం కడుక్కొని ముఖ్యమంత్రి కావాలా ఒక్కసారి అవకాశం ఉన్నట్టే మనుషులకు ఉన్నటువంటి బలహీన ఆధారం చేసుకొని ఒక్కసారి అవకాశం పెట్టే ఏ రోజు ఏం చేస్తాడని చెప్పేసి నిజమైన చెప్పిన మాటలన్నిటికి కట్టుబడి ఉంటాడని అని చెప్పేసి మోసపోయినటువంటి దగా పడినటువంటి రాష్ట్ర ప్రజానికమే కాదు అనేక రకమైనటువంటి ఉద్యోగస్తులు వ్యాపార వర్గాల వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళు కూడా మోసపోయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఈ రోజున ఆవిష్కరించబడతా ఉన్నాయి అనేక చోట్ల అంగన్వాడీలో ఒక సర్వశిక్షణ సమగ్ర విద్యార్థి శిక్షణ స్టాఫ్ ఒక వైపు మున్సిపల్ వర్కర్స్ ఒక వైపు భవన నిర్మాణ కార్మికుల ఒక వైపు అన్ని ఉపాధ్యాయ వర్గాలకు వైపు ప్రతి ఒక్క వర్గం కూడా అటువంటి ఇచ్చినటువంటి పరిస్థితి మనం గమనిస్తాం జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల ఆలోచన చేసుకోవాలా కనీసం ఎందుకు అన్ని వర్గాల వాళ్ళు రోడ్డు ఎక్కుతా ఉన్నారు నాలుగున్నర సంవత్సరాల పరిపాలన తర్వాత హామీ హామీలు ఏమాత్రం తిరగంటి పరిస్థితుల్లో నాలుగు సంవత్సరాలు ఈ రోజున ప్రభుత్వం దిగిపోతుందనే ఆలోచనతోనే వాళ్ళు కూడా రోడ్డు ఎక్కి వాళ్ళ డిమాండ్లని పరిష్కారం చేయమని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి కలిగి అనుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారని డిమాండ్ చేస్తారు ఈ రోజున ఏది రైతు మీరు పోరాడుతున్నారు మీ హక్కుల కోసం పోరాడుతున్నారు మీ మీ జీవితాల్లో మార్పు రావడానికి ఏదైతే గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఉప్పు రేటు పెరిగింది చిక్కు రేటు పెరిగింది ఉక్కు రేటు గ్యాస్ రేటు పెరిగింది ఎన్ని రేటు పెరిగింది నిత్యావసర వస్తున్న ధరలు పెరిగినాయి పెట్రోల్ ధరలు పెరిగినాయి డీజిల్ ధరలు పెరిగినాయి కానీ మీ జీతాలు మాత్రం పెరగలేదు మీ జీతాలు కానీ ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు ఈ ప్రభుత్వానికి లేదు ఇప్పటికే నాకు కళ్ళు వేసుకోమంటాను మీరు పోరాడితే కనీసం మీకు ఉత్తు ప్రభుత్వానికి భీమ పుట్టినట్టయినా ఉత్తు అనే ఆలోచన మీకు ఉద్యోగం కానీ నమ్మకం లేదు ఖచ్చితంగా వచ్చే రోజుల్లో నార్వత్రిక ఎన్నికలు వంద రోజుల ఉన్నాయి వంద రోజుల తర్వాత ఖచ్చితంగా ఎన్నికలు రాబోతున్నాయి రాష్ట్రంలో మార్పుకు మీరు కూడా మొదలు ఆలోచన చేయండి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వండి భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి మీ ఓటు హక్కుదారని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియజేస్తా అంతేకాదు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ప్రజల్ని కన్నబిడ్డలలాగా పరిపాలన సాగించినటువంటి ప్రభుత్వాలు మనుగడ కొనసాగిస్తాయి కానీ వాళ్ళ కంట కన్నీటి పెట్టించినటువంటి ప్రభుత్వాలు కానీ వాళ్ళ కడుపు మంట అర్థం చేసుకోలేనటువంటి ప్రభుత్వాలు కానీ మనగడ సాగించినటువంటి పరిస్థితులు ఏ రాష్ట్రంలో కూడా ఏ దేశంలో లేదనేది వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఒక్కసారి వీళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితులు గమనించి నువ్వు చెప్పినటువంటి హామీల్ని మాటెత్తి బడ మాట తప్పను బడము దిప్పును మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి మున్సిపల్ అంటూ నాకు అయినా కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఈ రోజు మీ ముఖ్యమంత్రి ఏదైనా ఆటబోతుంటే ఆయన మేల్కొనండి మేల్కొల్పండి ఆయన మేల్కొల్పి ఈ పహేటటువంటి డిమాండ్లు ఏమైనాయో అది నెరవేర్చమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా వాళ్ళకి మద్దతు తెలుస్తూ డిమాండ్ చేస్తున్నాము ఏదైతే ఈ కార్మికుల అర్థం కావచ్చు ఈ కార్మికులు పడినటువంటి ఇబ్బందులు కావచ్చు ప్రభుత్వాలు తీర్చాల్సినటువంటి కనీస బాధ్యత వాళ్ళకి మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రధాన ప్రతిబద్ధంగా గుర్తు చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన వీరందరికీ పేర్కొన్న ధర్వాదాలు తెలుసుకుంటూ